విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత కూటమి అభ్యర్థి సుజనా చౌదరికి లేదని వైఎస్ఆర్సీపీ 51వ డివిజన్ అధ్యక్షుడు పైడిపాటి మురళి అన్నారు, ఆదివారం కోమలవిలాస్ సెంటర్లోని తన కార్యాలయంలో మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గానికి వలస వచ్చినటువంటి సుజనా చౌదరికి అభివృద్ధి గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారు, పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి జరిగిందో లేదో తమతో వస్తే జరిగిన అభివృద్ధి ఏంటో చూపిస్తామని ఈ సందర్భంగా ఆయన అన్నారు, ఇప్పటికే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి 22 డివిజన్లో ఒక్కొక్క డివిజన్లో సుమారు 3 కోట్ల నుంచి 7 కోట్ల వరకు అభివృద్ధి జరిగిందని, ఈ విషయం తెలియక నోటికి వచ్చినట్టు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు, పశ్చిమంలో అభివృద్ధి ఎంత జరిగిందో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు అన్నారు, అంతేగాని సుజనా చౌదరి అభివృద్ధి గురించి మాట్లాడడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు, ఆత్మీయ సమావేశాలు పెట్టి ప్రజల్ని కలిసినప్పుడు నోటికొచ్చిన హామీలు, అమలు కాని హామీలు ఇచ్చి ప్రజల్ని ప్రలోభాలు చేసేందుకు చూస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
నా పేరు పైడిపాటి మురళి, వైఎస్ఆర్సీపీ 51వ డివిజన్ అధ్యక్షుడండి. మన బీజేపీ నాయకుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ సుజనా చౌదరి గారు ఈరోజు మాట్లాడుతున్నారు. పశ్చిమ నియోజకవర్గం ఏం అభివృద్ధి అయింది, అభివృద్ధి అవ్వలేదని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఏంటి, ఆయనకి కొత్తగా వచ్చారు కాబట్టి ఈ నియోజకవర్గం సంగతి తెలియపోవచ్చు. పక్కనున్న మీ నాయకులు ఉన్నారండి, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ఉన్నారు. వాళ్ళని కనుక్కోండి సార్, ఇక్కడ ఏం అభివృద్ధి జరిగిందో. ఎప్పుడు జరగనంత మీ 2014 నుంచి 2019 వరకు టీడీపీలో ఎప్పుడూ జరగనంత అభివృద్ధి ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ పశ్చిమ నియోజకవర్గానికి వందల కోట్లు శాంక్షన్ అయింది సార్. మీకు గట్టనక స్వాతి థియేటర్ నుంచి ఇక్కడ వన్ టౌన్ కొండల ప్రాంతం మెట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ప్రతి సందుకి సీసీ రోడ్లు కానీ ఇవన్నీ మీకు కనబడట్లేదు సార్. నెహ్రూ బొమ్మ పంజా సెంటర్ నుంచి చిట్టినగర్ వరకు సీసీ రోడ్లు, చిట్టినగర్ నుంచి పాల ఫ్యాక్టరీ వరకు తారు రోడ్లు, అవన్నీ మీకు కనబడట్లేదా సార్? మీరు విమర్శించడానికి ఒకటి ఎంచుకోండి మా మీద, మీరు విమర్శించడానికి ఏం లేదు ఇక్కడ. మీరు బీజేపీ క్యాండిడేట్ సార్, మీరు తెలుసుకొని మాట్లాడండి, మీరు ఏది మాట్లాడాలనుకున్నా. కానీ అభివృద్ధి జరగలేదని మట్టుకు ప్రజలకు తెలుసు ఏం జరిగిందని. డ్రింకింగ్ లైను 2014 అల్లాడిపోతున్నారు కొండ ప్రాంతం నీళ్ళు లేక. నేను మా డీజిల్లో 36 లక్షల ఖర్చు పెట్టి డ్రింకింగ్ లైన్, కొత్త పైప్ లైన్, కొత్త కలెక్షను, పెద్ద దారతో, గతంలో ఉన్నోళ్ళు దార రాలేదని కంప్లైంట్లు పెడితే డీజిల్ ప్రజలు ఈరోజు వాళ్ళకి ఫుల్గా నీళ్ళు అందుతున్నాయి. అది మీకు తెలియట్లేదు అనుకుంటా. అవన్నీ తెలుసుకొని విమర్శించండి సార్. ఏదైనా విమర్శించాలనుకుంటే గెలవడానికి అనేకమైన దారులు ఉంటాయి, కానీ చేసిన పనిని చేయలేదని చెప్పి మీరు చెప్పాలనుకున్నా కూడా ప్రజలకు తెలుసండి ఏం చేశారో ఏం చేయలేదో, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ ఏం జరిగిందో, వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉందని చెప్పు ప్రజలకు తెలుసు, మీరు తెలుసుకొని అయ్యా చౌదరి గారు, సుజనా చౌదరి గారు తెలుసుకొని మాట్లాడండి అయ్యా. ఇది మా జగనన్న ఏం చేశాడో ప్రజలకు తెలుసు, ఏం చెందాడో ప్రజలకు తెలుసు, మీరు తెలుసుకొని విమర్శించడం మంచిదని చెప్పి నేను మీ మాటల్లో ఖండిస్తున్నాను. అలాగే అయ్యా సుజనా చౌదరి గారు, మీరు వలస వచ్చి ఉన్నారు, ఇక్కడ సంగతులు మీకు తెలియదు, పశ్చిమ నియోజకవర్గం సంగతి ప్రజలందరికీ తెలుసు. ఒక్కొక్క డివిజన్కి 3 కోట్ల నుంచి 7 కోట్ల వరకు ఎప్పుడు ఎన్నడో జరగనంత అభివృద్ధి, ఏ ప్రభుత్వంలో కూడా జరగనంత అభివృద్ధి మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా నియోజకవర్గానికి జరిగిందయ్యా. మీకు తెలియకపోతే మీరు మాతో వస్తే ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది మేము చూపిస్తాం. మీరు అది తెలుసుకొని మీరు ఒకవేళ ఓపుకుంటే రండి మాతో, మేము వస్తాం మీతో పాటు, మీరు చూద్దరు కానీ ఏం అభివృద్ధి జరిగిందో. మీ తెలుగుదేశం ఆ అభివృద్ధిలో కూడా, మీ తెలుగుదేశం హయాంలో కూడా ఏ రోజు కూడా ఇన్ని కోట్లు వెచ్చించి జరగలేదు ఏ రోజు కూడా. అది మీరు తెలుసుకొని మీరు మాట్లాడితే మంచిది. పశ్చిమ నియోజకవర్గం కోసం, అభివృద్ధి కోసం మీరు మాట్లాడే అర్హత మీకు లేదు. మీరు అనుకుంటున్నారు పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి జరగలేదని. ఒకసారి మాతో వస్తే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మీకు, ఒకసారి మాతో వస్తే ఏం అభివృద్ధి జరిగిందో చూపిస్తాం. పశ్చిమ నియోజకవర్గం కోసం, అభివృద్ధి కోసం విమర్శించాలి అని అనుకుంటే ఆ అర్హత మీకు లేదు. మీరు మట్టికి ఒకవేళ ఏదైనా రాజకీయంగా అనాలనుకుంటే ఇంకొక రకంగా రండి, మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.